idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ సాయి. మనం చూస్తున్నాం కదా, నాలుగు రోజుల నుంచి భారీ వర్షం ఇటు తెలంగాణలో కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షం. మనం వచ్చేసి ఇక్కడ అ- అమీర్పేట్ దగ్గర ఉన్నాము. ప్రజలు ఎలాంటి ఇబ్బంది పడుతున్నారో అది తెలుసుకుందాము. అన్న హాయ్, మీ పేరన్నా?
ఆ, నా పేరు అన్వేష్.
అన్వేష్ అన్న, ఇప్పుడు ఫోర్ డేస్ కంటిన్యూ వాన పడుతుంది కదా, మీరు ఎట్లాంటి ఇబ్బందులు చేసుకుంటున్నారన్న?
అంటే చాలా ఇబ్బందిగా ఉందండి. లైక్ అంటే రోడ్స్ అవి ఫుల్గా నిండిపోవడం కానీ, ఎక్కడికక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది సరిగ్గా లేదు. మెయిన్గా మనకి రోడ్డు మీద ఇది నిండిపోతుంది. లైక్ నిండిపోయి వాటర్ అంతా పైకి వచ్చేసి సెట్ అండ్ drainage system లేదు.
ఆ.
సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు డైలీ వేజెస్, లైక్ మేము సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ యాక్చువల్గా మేము హైటెక్ సిటీ కానీ మనకి రాయదుర్గం కానీ అటు సైడ్ రోడ్స్ అయితే ఇంకా చాలా దారుణంగా ఉన్నాయి.
ఆ.
సో ఫుల్గా నిండిపోవడం వల్ల నడిచినప్పుడు కూడా.
అంటే హైదరాబాద్ లో చిన్న వానకు కూడా మొత్తం డ్యామేజ్ ఎక్కువ అవుతుంది కదన్న. అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు కాస్త ప్రభుత్వానికి అట్లా?
అవునండి, అవునవును. సో మెయిన్గా డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ చేయాలండి. ఎందుకంటే అవి ఏవైతే ఉన్నాయో రోడ్డు మీద పెట్టిన హోల్స్ కానీ అది కానీ వాటర్ అనేది పైకి వచ్చేస్తున్నాయి. సో దానివల్ల ఏంటంటే మనకి ఆరోగ్య సమస్యలు కూడా చాలా వస్తాయి. లైక్ వాటర్ నుంచి వచ్చే వాటర్ బయటికి రావడం వల్ల మనకి దోమల వల్ల different set of fevers like dengue కానీ టైఫాయిడ్ కానీ ఇవన్నీ కూడా జనాల్ని బాగా ఇబ్బంది పెట్టచ్చు.
అవును,
సో ఖచ్చితంగా దాని మీద ఆ,
అంటే ఇప్పుడు ఈ వాతావరణం జ్వరాలు కూడా ఊకనే వచ్చేస్తాయి. ఆ.
అవునన్న, అవునవును. సో గవర్నమెంట్
ఓకే అన్వేష్ గారు, మీరు ఏం చెప్పదలుచుకున్నారు కాస్త మా idtv channel తరపున ఒకసారి ప్రభుత్వానికి?
ఫైనల్ సో ఫైనల్గా అయితే డ్రైనేజ్ సిస్టమ్ అయితే బాగు చేయాలి. సో ఎప్పటికప్పుడు వాటర్ వెంటనే ఇంకిపోయేలాగా ఆ, చర్యలు తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను.
Okay, thank you.
Thank you.
నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే, నా పేరు మొహమ్మద్ అబ్దుల్ రాఫే,
అంకుల్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఇంత వానలో?
నిజామాబాద్ బోధన్ నుంచి వస్తుంది.
నిజామాబాద్ నుంచి వస్తున్నారు. అక్కడ కూడా పడుతుంది కదా వాన?
ఆ, పడుతుంది, వర్షం పడుతుంది, కంటిన్యూ ఉన్న మూడు మూడు నాలుగు రోజుల నుంచి కంటిన్యూ వర్షం పడుతుంది.
మరి అంటే ఇక్కడ నాలుగు అంటే ఎట్లా సమస్యలు ఎదుర్కొన్నారు మరి ఇప్పుడు అక్కడి నుంచి?
సమస్య ఉన్నాయి, అట్లనే అట్లనే ప- పని ఉన్నాయి, అందుకే వచ్చేసిన. కష్టం పడుతుంది.
నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చారు, హైదరాబాద్ లో కూడా వాన.
వానమే ఉన్నాయి, దిగిన తర్వాతనే మొత్తం వానమే ఉన్నాయి.
అంకుల్, ఇట్లా మరి ఇట్లా వానలు గట్టిగా చాలా ఫోర్ డేస్ పడుతుంది కదా, ఏం చెప్పదలుచుకున్నారు అంకుల్ ప్రభుత్వానికి ఇట్లా నిబంధనలు?
ఉమ్. ఏం డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా లేవు,
ఉమ్.
storm water drains ప్రాపర్ లేవు. ఉమ్.
ఉమ్.
అందుకే మొత్తం రోడ్ బ్లాకేజ్ ఉన్నాయి, డ్రైనేజ్ బ్లాకేజ్ ఉన్నాయి, వా వాటర్ స్టాగ్నేట్ అవుతుంది, అదే ప్రాబ్లం ఉన్నాయి, సిస్టమేటిక్ లేవు.
ఆ.